మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో బీజేపీ నాయకులు స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు సత్తు తిరుమల రెడ్డి మాట్లాడారు. దేశ సేవ కోసం బ్రహ్మచారిగా ఉండి తన జీవితం మొత్తం ప్రజాసేవకు అంకితం చేసిన మహానాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి అని కొనియాడారు. ఆయన ఆకాంక్ష మేరకు సంక్షేమ పథకాలు దేశంలో అర్హులందరికీ అందాలన్నారు. ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. కార్యక్రమంలో బీజేపీ దుబ్బాక మున్సిపల్ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్, నాయకులు గువ్వల రమేష్, గాజుల భాస్కర్, భాగ్యమ్మ, కిసాన్ మోర్చా సోషల్ మీడియా బాధ్యుడు తిరుపతి పాల్గొన్నారు.
మాజీ ప్రధాని భారతరత్న వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీలోని స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా అతనికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అయితే అంత్యోదయ నుంచి ప్రతి ఒక్కరికి ఏదైతే బీదవారికి ఎప్పుడైతే సంక్షేమ పథకాలు అందుతాయో అప్పుడే మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్రం వచ్చినట్టు లెక్క అన్న ఉద్దేశం కొద్దీ అంత్యోదయ అనే నిదానాన్ని తీసుకొచ్చినటువంటి మన మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అతను ఎన్నో దేశ సేవ కోసం పెళ్లి చేసుకోకుండా తన జీవితాన్ని కూడా భారతదేశానికి అంకితం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మన అటల్జీ. ఆయనే ఈరోజు మన మధ్యలో లేకున్నా ఆయన ఆశయాలను మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఉన్నారు.
ఈరోజు వాజ్పేయి గారి 100వ జయంతి సందర్భంగా అతనికి నివాళులు అర్పించడం జరిగింది. వాజ్పేయి గారి పరిపాలన స్వర్ణయుగం అని చెప్పచ్చు. పోఖ్రాన్ అణుపరీక్షల దగ్గర నుంచి భారతదేశంలో స్వర్ణ చతుర్భుజ అనే రోడ్డు వేసి ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించిన వ్యక్తి ఒక వాజ్పేయి గారికే దక్కుతుంది. అలాగే భారతరత్న కూడా అతని గౌరవానికి సూచిక. అలాగే రాబోయే కాలంలో కూడా ప్రతి పేదవానికి అంత్యోదయ కార్డులు అందాలనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తుంది. ఇక ముందు కూడా భారతీయ జనతా పార్టీ అన్ని దేశమంతటా అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా వెళ్తుంది. అలాగే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో దుబ్బాకలో కూడా కాషాయ జెండా ఎగిరేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.